రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు ఓం వసుదే వసుతం దేవం కంస చానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు ఆదాయ వ్యయాలు ఇలా అంతా కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకుందాం మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే పద్నాలుగవ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాశులవా సంచారం చేస్తూ ఉంటుంది డిసెంబర్ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు రెండు వేల ఇరవై సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు ఇది మొట్టమొదట మార్పు రెండవ మార్పు శనిగ్రహము ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మేనరాశిలో వక్రించినటువంటి శని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజుప్రవర్తనలో దశలో శనిగ్రహం మేన రాశిలో ఉంటాడు ఇది రెండవ మార్పు ఇక మూడవ మార్పు కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే ఇరవై తొమ్మిదవ తేదీన మనకి ఏం జరుగుతుందండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగుతుంది ఇది మూడవ మార్పు నాలుగవ మార్పు కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాకరికల్లా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మనకి సింహరాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే కాబట్టి వీటిలో ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడ్రన్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లగూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తి దేవాలయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండి గారు అయినటువంటి మనం ఈ సీఈఓ అయినటువంటి కీర్తన దేవరాయ్ గారు అలాగే గాంధీ గారు వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ప్రయత్నంలో ఏమైనా లోపాలు ఉంటే మమ్మల్ని సవరించమని క్షమించమని ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి ఇప్పుడు ఈ పన్నెండు రాశుల వారికి ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్తాం వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరంలో మే పద్నాలుగు వరకే మీకు ఈ చెడ్డ రోజులు అనమాట ఆ తర్వాత మీరంతా కూడా ఊహించని విధంగా మీరు విదేశాలకు వెళ్ళిపోతారు చాలామంది లేదా అన్ని రకాల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువ లాభాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి అలాగే విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాల్లో మీరు రాణిస్తారు ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి సముద్రం ప్రొడక్ట్స్ చూడండి మీరు బ్రహ్మాండంగా సంపాదిస్తారు అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా పిల్లల వల్ల మనశ్శాంతి అనేటటువంటిది చాలా కాలంగా లేదు మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఉండదు కాబట్టి పిల్లలు పెళ్లి చేయాలనో లేదా పిల్లలు వేరే వాళ్ళని ఎవరినో ప్రేమిస్తున్నారనో లేదా పిల్లల్ని మంచి కాలేజీల్లో చేర్చాలనో ఏదో ఒక రకమైనటువంటి ఈ యొక్క ఇది ఉంటుందన్నమాట అలజడి అలాగే ఈ వృశ్చిక రాశి అంతా కూడా మీకు ఒక జాక్పాట్ ఏంటంటే మే పద్నాలుగు తర్వాత గురుబలం కూడా బ్రహ్మాండంగా పెరిగిపోతుంది కాబట్టి ఊహించిన విధంగా మీకు లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం మంచి ఆదాయాలు పెరుగుతాయి అండ్ పెళ్ళికొడుకులలాగా మీరు అందరూ కూడా బ్రహ్మాండంగా పుష్టిగా తయారవుతారు మనదాకా మరి అష్టమ గురుగ్రహ ప్రభావం వలన అప్పులతో వద్దన్నా సరే అప్పులు ఇచ్చేసారు మీకు ఇప్పుడు ఆ అప్పులు ఎలా తీర్చుకోవాలి అనేటటువంటి బెంగతో ఉండేవారు ఇప్పుడు భాగ్యంలోకి వచ్చినటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీరు అనుకున్నవన్నీ కూడా సాధించడానికి మీకు ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా చేకూరుతూ ఉంటుంది కాబట్టి ఈ రాశి వారిలో సినిమా యాక్టర్లు డ్రామా ఆర్టిస్టులు మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు జర్నలిస్టులు యాంకర్లు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సాధించడానికి అవకాశాలు ఉన్నాయి ముందుకు దూసుకెళ్ళిపోవడానికి ఉన్నాయి అలాగే వృష్టికి రాశి వారికి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో ఫుల్ పెన్షన్స్ వస్తాయి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి అండ్ మీ యొక్క రంగంలో అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు చకచకా వెళ్ళిపోతారు కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు హా హాస్టల్స్ బట్టల వ్యాపారాలు ఆ తర్వాత అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ వ్యవసాయము ఫెర్టిలైజర్స్ ఇలాంటి ఎరువుల వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు సాధించుకోవడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఈ రాశి వారంతా కూడా మీరు అతిగా ఆలోచించేటటువంటి వారు ఇప్పుడు ఈ సంవత్సరం అతిగా ఆలోచించకుండా ఓవర్ ఎనలిటికల్గా ఓవర్ థింకింగ్ లేకుండా చాలా జాగ్రత్తగా మీరు ముందుకు వెళతారనమాట కాబట్టి వీళ్ళు అందరూ కూడా ఇంకా బాగుండడం కోసం మీరు ఏం పరిహారాలు చేసుకున్నారో చేసుకుంటే బాగుంటుందో అవన్నీ కూడా మనం ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కొనం కుండీలో పెట్టుకోండి రావి చెట్టుకు పూజ చేసుకోండి అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనేశ్చరాయ నమ అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి మిగతా రోజుల్లో ఒక పదకొండు సార్లు కానీ ఇరవై సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి ప్రదక్షిణాలు చేసుకోండి ఆ తర్వాత ఈ రావి మీ కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అని అంటే ఇది రోడ్డు మీద బయట పాతేయండి అలా వదిలేకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటుంది ఇది మొదటి పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే ఏల్ నడిసని కొంతమందికి బాధ పెడుతుంది కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పాలా మరి వాటిల్లో మీకు ఇన్ జనరల్గా చెప్పేది ఏంటంటే మనకి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వులను నల్లని ఇచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే మూడో పాయింట్ ఏంటంటే దశమహావిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి మంత్ర జపం చేసుకోండి మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది ఇక నాలుగో పాయింట్ ఏంటంటే అనాథలకి సాధువులకి తర్వాత వికలాంగులకి పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా దక్షిణ ముఖంగా రాగి జమ్మును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణ ముఖంగా తల పెట్టుకొని పడుకుంటూ దాకా ఆ దక్షిణ దిక్కులో ఈ రాగి జమ్ము నీళ్ళని పెట్టుకోండి మరణాన్ని నిద్ర లేవండి ఆ నీళ్లు తాగండి బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ లేదా కలవ పువ్వుతో కానీ లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటిది ఒక పుష్పాన్ని జపించి లేదా పదకొండు సార్లు ఓ మహాలక్ష్మి అయిన మహా అంటే అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి అమ్మవారికి పూజ చేసుకోండి సరిపోతుంది గుర్తుంచుకోండి కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మకార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయింది అని అనుకోవద్దు మనం పేదవాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి వికలాంగుల పట్ల సాధువుల పట్ల అనాథల పట్ల మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి శుభమస్